మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం పాణ్యం నియోజకవర్గంలోని ప్రజల నుండి అరవై వేల సంతకాల పత్రాలను కల్లూరు అర్బన్లో పాణ్యం మాజీ కాటసాని రాంభూపాల్ రెడ్డి నివాసం నుండి నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్ బొలెరో వాహనంలో జెండా ఊపి సాగనంపిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడారు.
పవన్ పట్టుకొని పడే ఇద్దరము.
మీరు ఇప్పుడే ఒక అన్నదనబా.
సినన్నకి ఫస్ట్.
జగన్మోహన్ రెడ్డి ఆదేశ ప్రకారం పదిహేడు మెడికల్ కాలేజీలో ఆనాడు వైఎస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో శాంక్షన్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి రన్నింగ్లో రెండు కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ మిగిలిన పది కాలేజీలను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీ సిస్టమ్ కింద ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు తెలుగుదేశం తీసుకునే నిర్ణయానికి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీలో అన్ని కూడా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి వాళ్ళు కూడా ప్రజలలో కూడా ఒక స్పందన వచ్చే విధంగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా ప్రభుత్వమే జరు నడపాలి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతోనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు కాబట్టి మీరు పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తామంటే మాత్రం ప్రజలంతా మేము ఒప్పుకోవడం లేదు, ఖచ్చితంగా గవర్నమెంట్లోనే జరుపు మా గవర్నమెంట్తోనే కాలేజీ రన్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గర దగ్గర ఈ పాణ్యం నియోజకవర్గంలో అరవై వేల మంది సంతకాలతో పైనే ఈరోజు ఈ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పదవ తేదీ మొత్తం ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి మొత్తం నంద్యాల జిల్లాకు ఇక్కడ ఉండే ఏవైతే బాక్సులు ఉన్నాయో అవన్నీ కూడా పంపించి అక్కడ నంద్యాల పార్టీ ఆఫీసులో ఆడ భద్రపరచడం జరుగుతుంది. ఆ నుంచి పదహైదవ తేదీ సోమవారం రోజు మళ్ళా తాడేప మనకు విజయవాడకు పంపేయడానికి, అంటే గవర్నర్ దగ్గరికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్ ఆయన ఆధ్వర్యంలో మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి పోయిన వెహికల్స్ అన్నీ కూడా గవర్నర్ గవర్నర్ బంగ్లా దగ్గర మొత్తం అన్నీ కూడా ప్రైవేట్ చేపించడం, ఇవన్నీ కూడా అక్కడ తీసుకుపోయిన తర్వాత గవర్నర్ గారు ఏం ఆదేశం ఇస్తే దాని ప్రకారం ఏం చేయాలనేది దాన్ని చేయడం జరుగుతుంది. మా నాయకుడు ఆదేశ ప్రకారం ఇవన్నీ కూడా మీరు ప్రజల కోసం మంచి కోసం ఉపయోగపడడం చేయండి తప్ప మేము తెలుగుదేశం వాళ్ళకే చేస్తాం, ఎవరికి చేయమని చెప్పే పరిస్థితులు ఉంటే మాత్రం చాలానే. అంటే వీళ్ళని తెలుగుదేశం నాయకులు ఏం మాట్లాడాల్సిన పని లేదులే. సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే చెప్పడం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ పనిచేసే వాళ్ళకు పాలు పోసి మనం పెంచినట్టయితే, అంటే ఈయన ముఖ్యమంత్రి కేవలం ఒక తెలుగుదేశానికైనా లేకుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది కూడా చంద్రబాబు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఏ విధంగా మీరు ఏ ప్రమాణ స్వీకారం చేశాడు, నేను బంధుప్రీతి కానీ మొత్తం చట్ట ప్రకారము మొత్తం అన్నీ కూడా నేను కచ్చ కచ్చ చెల్లింపు కానీ నేను అన్ని విధాలా అందరికి కూడా మంచిగా చేయడానికి ప్రమాణం చేస్తానని చెప్పిన. అట్లా ప్రమాణం చేసిన వాళ్ళే ఇట్లా మాట్లాడుతుంటే ఏం చేస్తాం? ఖచ్చితంగా ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు తెలుసుకొని ప్రజలకు మంచి చేయడానికి చూడమని వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్న. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మనం చేసినందుకు సంతకాలు సేకరణ చేసిన మా కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా మరొకసారి నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలుసు. అదేవిధంగా మేము వచ్చిన మన మీడియా మిత్రులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుసు. మాట్లాడు.